అందరికీ నమస్కారం. హనుమంతుడిపై భక్తి అనడానే మనకి ఏం గుర్తొస్తుంది? గుడి, పూజలు, ప్రసాదాలు కదూ? కాని అసలైన భక్తి అంటే అంతకు మించి చాలా లోతైనది. అది కేవలం కొన్ని ఆచారాలకి సంబంధించింది కాదు, మన మొత్తం జీవన విధానానికి సంబంధించింది. ఈరోజు మనం హనుమంతునిపై భక్తి యొక్క నిజమైన అర్థాన్ని, దాని మన జీవితంలో ఎలా ఒక భాగం చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడే ఉంది అసలు విషయం. నిజమైన భక్తి అంటే కేవలం ఆచారాలు పాటించడమే కాదు. హనుమంతుల్లో ఉండే అద్భుతమైన గుణాలు, అంటే ఆ బలం, ధైర్యం, సేవ, జ్ఞానం, వాటన్నింటినీ స్ఫూర్తిగా తీసుకోవడం, వాటిని మన రోజువారీ జీవితంలో ఆచరణలో పెట్టడమే అసలైన భక్తి. ఈ ఆలోచనే మన ఈ చర్చకు కేంద్రబిందువు. సరే, బావుంది, ఆ గుణాలను ఆచరించాలి అంటున్నాం. కాని అలా చేసే ముందు అసలు భక్తి అంటే ఏమిటి? దాని అసలు నిర్వచనమేంటి? దాని లోతైన అర్థమేంటి? ముందు అది స్పష్టంగా తెలుసుకుందాం. భక్తి అనేది అది మనసులో ఉండే ఒక ఫీలింగ్, ఒక భావన. శ్రీరాముడి పట్ల హనుమంతుడు ఎలా ఉండేవారు? అస్సలు అనుమానం లేని విధేయత, స్వచ్ఛమైన ప్రేమ, పూర్తి శరణాగతి. చూసారా, ఇది పైకి చేసే పని కాదు, లోపల మనసులో ఉండే ఒక స్థిరమైన నమ్మకం. ఓకే, మనసులో భక్తి ఉంది. మరి దాన్ని బయట ప్రపంచానికి ఎలా చూపించాలి? ఎలా వ్యక్తపరచాలి? దీనికి మొదటి దారి కర్మమార్గం. అంటే మన పనుల ద్వారా, మన చర్యల ద్వారా భక్తిని చూపించడం అన్నమాట. అదెలాగో ఇప్పుడు చూద్దాం. హనుమంతుడి జీవితం చూస్తే అది మొత్తం శ్రీరాముడి సేవకే అంకితం కదా. మనం కూడా ఆయన నుంచి స్ఫూర్తి పొంది ఇతరులకు ఎలాంటి లాభం ఆశించకుండా సహాయం చేశామనుకోండి, అదే సేవ, అదే భక్తిని చూపించే ఒక గొప్ప మార్గం. ఏమీ ఆశించకుండా చేసే సేవకు మించిన భక్తి ఏముంటుంది? హనుమంతుడు అంటేనే ధైర్యానికి, అపారమైన బలానికి మారుపేరు. మన జీవితంలో కూడా కష్టాలు, సవాళ్లు వస్తూ ఉంటాయి. వాటిని చూసి భయపడి పారిపోకుండా ఆంజనేయ అని ఒక్కసారి ఆయన్ని తల్చుకుని ధైర్యంగా నిలబడటం, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లడం, ఇది కూడా భక్తే. ఆయన స్ఫూర్తిని మనం గౌరవించినట్టు. సరే, ఇది కర్మ మార్గం. మరి రెండో మార్గమేంటి? ఇది మన పనుల గురించి కాదు, మన లోపల గుణాల గురించి. అదే శీలమార్గం. అంటే మన క్యారెక్టర్, మన నడవడిక ద్వారా భక్తిని చూపించడం.
హనుమంతుడు ఎంత క్రమశిక్షణతో ఉండేవారో మనకు తెలుసు. మనం కూడా మన జీవితంలో ఒక పద్ధతి ప్రకారం కొన్ని నియమాలను పాటిస్తూ బ్రతికామంటే అదే ఆయన పట్ల మనం చూపే గౌరవం. మన పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్ అనేది మన స్పిరిచువల్ కమిట్మెంట్కు ఒక అద్దం లాంటిది. చాలామందికి తెలియని ఒక విషయమేంటంటే హనుమంతుడు కేవలం మహాబలవంతుడే కాదు, ఆయన ఒక గొప్ప పండితుడు కూడా. అవును, అందుకే ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన, జ్ఞానాన్ని సంపాదించాలనే ఆసక్తి, ఇది కూడా భక్తిలో ఒక భాగమే. జ్ఞానాన్ని వెతకడం కూడా ఒక పూజలాంటిదే. ఇప్పటిదాకా భక్తి అంటే జీవన విధానం అని చెప్పుకున్నాం. మరి పూజలు, గుడికి వెళ్లడం ఇవన్నీ అవసరం లేదా అనే సందేహం రావచ్చు. ఖచ్చితంగా అవసరమే. సాంప్రదాయ పద్ధతిలో చేసే పూజలు మన భక్తి అనే భవనానికి బలమైన పునాదులు వేస్తాయి. ఇక్కడ మనం ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే దానికి అత్యంత సులువైన, శక్తివంతమైన మార్గం శ్రీరాముణ్ణి పూజించడం. ఎందుకంటే హనుమంతుడికి శ్రీరాముడంటే ప్రాణం. ఆ ఇద్దరి బంధం అలాంటిది, విడదీయలేనిది. దీనికి రెండు శక్తివంతమైన పద్ధతులున్నాయి. ఒకటి, ఎప్పుడూ రామనామాన్ని జపిస్తూ ఉండడం. ఇది మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఇక రెండోది, రోజూ హనుమాన్ చాలీసా చదవడం. ఇది మనకొక రక్షణ కవచంలా పనిచేసి నెగటివ్ ఎనర్జీని మన దగ్గరికి రాకుండా చూస్తుంది. సో చూశారు గదా, మనం ఇప్పుడుదాకా చెప్పుకున్న కర్మ మార్గం, శీల మార్గం, పూజా మార్గం, ఈ మూడు కలిసినప్పుడే అసలైన భక్తి పూర్తవుతుంది. నిజమైన భక్తి అంటే ఏదో ఒక పూజ చేసి వదిలేయడం కాదు, ఒక మంచి దారిలో నడుస్తూ రోజూ మన జీవితంలో మంచి గుణాలను పెంచుకుంటూ పోవడమే. సరే, ఈరోజు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. సేవ, ధైర్యం, క్రమశిక్షణ, జ్ఞానం, ఇలా ఎన్నో గొప్ప గుణాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఈ గుణాల్లో ఏ ఒక్క గుణం మన జీవితాన్ని స్ఫూర్తితో నింపగలదు? ఏది మనకు ఇప్పుడు ఎక్కువగా అవసరమనిపిస్తోంది? దీని గురించి కాస్త సమయం తీసుకుని ఆలోచిద్దాం.